హాయ్ హలో అందరికీ నమస్కారం అండి. నేను మీ ఆనందిని. ఫ్రెండ్స్, ఈరోజు డేట్ వచ్చేసి డిసెంబర్ పదిహేడు రెండు వేల ఇరవై నాలుగు, ఇవాళ మంగళవారం. ఫ్రెండ్స్, నిన్న నేను ఊళ్ళో లేను కాబట్టి వీడియో చేయలేదండి. చాలామంది ఫోన్లు చేశారు, వీడియో పెట్టలేదు ఏందన్నా, వీడియో పెట్టలేదని. నేను ఊళ్ళో లేను కాబట్టే పెట్టలేదండి నిన్న వీడియో. అడిగినందుకు చాలా thanks అండి. కనీసం ఒక ఇరవై నుంచి పాతిక ఫోన్లు వచ్చినాయి. చాలా thanks అండి అడిగినందుకు. ఇవాళ మార్కెట్ రిపోర్ట్లోకి వెళ్దాం. ముందు బయట నుంచి ఇరవై వేలు ఇరవై తొమ్మిది వేల బస్తాలు వచ్చినాయండి. కొత్తవి అడుగుదాం. కొత్త గురించి మాట్లాడుకుంటే ఏడెనిమిది వేలు వచ్చి ఉంటాయండి కొత్తవి. ఆ కొత్త ఏంది రేటు, ఏ రకాలు, చల్లదనాలు రేట్లు ఎట్లా పడుతున్నాయి, మచ్చకాయలు ఏ రేట్లు పడుతున్నాయి, బెస్ట్ ఏ రేట్లు పడుతున్నాయి, డీలక్స్ ఏ రేట్లు పడుతున్నాయి తెలుసుకుందాం. ముందుగా మనం కర్నూలు డీడీ నుంచి మొదలు పెడితే కర్నూలు డీడీలు మచ్చకాయ తగులుతున్నాయి, మీడియాలు సైజ్ తక్కువ, ఏదైనా మచ్చకాయ తగులుతున్నాయి. పదకొండు వేలు నుంచి జరుగుతున్నాయి ఆరుదలు ఉంటే. అదే చల్లదనాలు అయితే పదివేల నుంచి జరుగుతున్నాయి. పదివేలు అనేది తక్కువ అండి. పదకొండు వేల నుంచి పన్నెండు వేల దాకా మీడియాలు మచ్చకాయలే జరుగుతున్నాయి కర్నూలు డీడీ. కా కాస్త మంచి రకాలు, సైజ్ తక్కువైనా మంచి రకాలు పదమూడు వేలు, బెస్ట్ పద్నాలుగు వేలు, పద్నాలుగు వేల ఐదు వందలు. డీలక్స్ రకం ఉంటే ఎక్సలెంట్ క్వాలిటీ ఉంటే కర్నూలు డీడీ కొత్త పదిహేను వేలు అండి. One zero eight one one zero eight one వచ్చేసి కూడా సేమ్ కుడియడంగా, అంటే డీడీ అంత రేట్ ఇవ్వట్లేదు. ఏదైనా కానీ పదివేల నుంచి పన్నెండు వేలు దాకా మీడియం మీడియం బెస్ట్ రకాలు జరుగుతున్నాయి. వాటిలో మచ్చకాయలు ఉండవు, కాకపోతే లైట్ తెలపర ఉండొచ్చు కానీ మచ్చకాయలు ఉండవు వన్ జీరో ఎయిట్ వన్లో. బెస్ట్లు పదమూడు వేల నుంచి పద్నాలుగు వేలు దాకా బాగా జరిగినాయండి. సైజు డ్రై ఉంటాయి, థమ్స్అప్ కలర్ ఉండాలా. లైట్ కలర్ ఉంటేనే పన్నెండు వేలు పన్నెండు వేల ఐదు వందలు అడుగుతున్నారు. అదే థమ్స్అప్ కలర్ ఉంటే పదమూడు వేలు నుంచి పద్నాలుగు వేలు, డీలక్స్ పద్నాలుగు వేల ఐదు వందలు ఎక్సలెంట్గా ఉంది. అసలు డీడీ లాగా ఉంది కలర్ చూస్తే, కానీ డీడీ కాదు one zero eight one colour అట్లుంది, మంచి ఆరుదల. చల్లదనాలు కూడా పదివేలు నుంచి పన్నెండు వేల మధ్యలో జరుగుతున్నాయి అవి కూడా వన్ జీరో ఎయిట్ వన్. ఆరుమూరలు కనబడ్డాయండి. ఆరుమూరలు బాగానే కనబడ్డాయి నాకు. పదివేల నుంచి పదకొండు వేల ఐదు వందలే టాప్ అండి. మన ఆరుమూరలు పదకొండు వేల ఐదు వందలే టాపు. త్రీ ఫోర్ వన్ చూశాను. చల్లదనాలు ఉన్నాయి, పండు తగులుతున్నాయి, పెద్దగా సేల్ అవ్వలేదండి. రేట్లు తక్కువ అడిగానని అవట్లా. కానీ సూపర్ డీలక్స్ ఇవాళ కర్నూ మన three four one excellent quality పదిహేడు వేలు పదిహేడు వేల ఐదు వందలు వేసారంట. వీడియో తీయడానికి ఇప్పుడు వెళ్తానండి, మధ్యాహ్నం వీడియోలో వచ్చింది ఆ క్వాలిటీ ఎక్సలెంట్ అంటండి. క్వాలిటీ ముప్పై బస్తాల ఆట వచ్చిందంట. గద్వాల ఏరియా ఎక్సలెంట్ క్వాలిటీ అంట, అసలు సుపీరియర్ అంట. అసలు అది పదిహేడు వేల ఐదు వందలు అంటే అసలు ఇంత ఎక్సలెంట్ క్వాలిటీ కాబట్టి ఆ రేట్ ఇస్తున్నారు. కొత్తలో నేను చూసిన double five three one Syngenta చూశానండి. పదివేల నుంచి పన్నెండు వేల ఐదు వందల దాకా చూశాను డబల్ ఫైవ్ త్రీ వన్. ఇక తేజాలు అండి. తేజాలు వచ్చేసి మచ్చకాయ తగులుతున్నాయి, పన్నెండు వేల నుంచి పద్నాలుగు వేల ఐదు వందల దాకా మీడియాలు మీడియం బెస్ట్ జరుగుతున్నాయి. బెస్ట్లు పదిహేను వేలు పదిహేను వేల ఐదు వందలు కామన్గా ఉంది. డీలక్స్ పదహారు వేలు పదహారు వేల రెండు వందలు రెండు వందలు పదహారు వేల మూడు వందలు దాకా చూశానండి. కొత్తవి పదహారు వేల ఐదు వందలు నేను చూడలేదండి మార్కెట్లో ఎక్కడ. పదహారు వేల రెండు వందలు పక్కా చూశాను. వీడియో కూడా పెడతాను చూడండి తేజ. ఇంకా తాలిషానికి వస్తే తేతాలు రన్నింగ్ ఏడు వేల ఐదు వందల నుంచి ఎనిమిది వేల ఐదు వందలు జరుగుతుంది. కలగలుపులు ఎరుపులాగా ఉన్నాయన్నీ పదివేలు పదకొండు వేల మధ్యలో జరుగుతున్నాయి. సీడ్ తాలు కూడా రన్నింగ్ ఐదు వేలు నుంచి ఆరు వేల ఐదు వందలు, డీలక్స్ తాలు ఏడు వేలు. కరగలుపులన్నీ ఎరుపులాగా ఉంటాయి అనుకోండి, ఎనిమిది వేలు ఎనిమిది వేల ఐదు వందలు పడ్డాయి ఎరుపులాగా. కర్నూలు డీడీలు అయితేనే, వన్ జీరో ఎయిట్ వన్ కాదు మళ్ళీ, కర్నూలు డీడీలకే డిమాండ్. ఎనిమిది వేలు ఎనిమిది వేల ఐదు వందలు పడ్డాయి తాలు, ఎరుపులాగా ఉంటాయి, ఇంకా మచ్చకాయలు ఉంటాయి అన్నీ. సో ఇదండి మార్కెట్ రిపోర్టు. కొత్త ఏసీ మార్కెట్ రిపోర్ట్కి వస్తే ఏసీ ఇరవై వేలు ఎనభై వేలు పైనే ఉంటాయి. సేల్స్ బాగుందండి, ఏ రకానికి ఆ రకం సేల్స్ బాగుంది, మార్కెట్ స్టడీయే. ముందు మనం కర్నూలు డీడీలు నేనైతే ఏం చూడలేదండి, వన్ జీరో ఎయిట్ వన్లో చూశాను, ఏసీ బాగున్నాయి, డీలక్సే. పన్నెండు వేలు నుంచి పదమూడు వేలు బెస్ట్ అండి డీలక్సే. కాకపోతే థమ్స్అప్ కలర్ కాదు, లైట్ కలర్ ఉన్నాయి, అందువల్ల ఆ రేట్లు పోతున్నాయి. థమ్స్అప్ కలర్ ఉన్నంత డిమాండ్ లైట్ కలర్కి లేవండి, ఏసీ అయినా అది కొత్త అయినా సరే వన్ జీరో ఎయిట్ వన్. కా నంబర్ ఫైవ్లు కౌంటర్ సేల్ మనకు వచ్చే లేవు. ఏదన్నా కానీ ఈ సంవత్సరానికి ఎనిమిది ఎనిమిది వేలు ఎనిమిది వేల ఐదు వందల నుంచి తొమ్మిది వేలు దాకా మీడియాలు. మీడియం బెస్ట్ బాగుంటే నిండు రంగులు ఉంటే పదకొండు వేలు దాకా పోతున్నాయి. బెస్ట్ పదమూడు వేలు దాకా చూశానండి, ఇంకా అంతమించి నేను చూడలేదండి ఎక్కడ నంబర్ ఫైవ్లో. ఇక టూ సెవెంటీ త్రీ కుబేర్ వచ్చేసి తొమ్మిది వేలు నుంచి పదివేలు లోపు మీడియం బెస్ట్ బెస్ట్లు చూశాను. మీడియాలో అయితే ఎనిమిది వేలు ఎనిమిది వేల ఐదు వందలు చూశాను. ఇక బెస్ట్ పదకొండు వేలు చూశానండి, బాగుంది క్వాలిటీ. టూ సెవెంటీ త్రీ కానీ కుబేర్ కానీ బాగుంది క్వాలిటీ. ఇక త్రీ ఫోర్ విషయానికి వస్తే ఈ సంవత్సరానికి మీడియాలు పిక్కలు లాంటివి ఏమనంటే ఎనిమిది వేల ఐదు వందల నుంచి తొమ్మిది వేలు మీడియాలు. మీడియం బెస్ట్లు అయితే పదకొండు వేల నుంచి పదమూ పన్నెండు వేల మధ్యలోనే జరిగిందండి, నిండు రంగులు ఉంటాయి. బెస్ట్లు పదమూడు వేల నుంచి పదిహేను వేల దాకా జరిగినాయి, అంతకుమించి క్వాలిటీ మార్కెట్లో లేదు. మచ్చకాయ కూడా తగులుతున్నాయి, తెల్లపొర కూడా తిరిగిపోతున్నాయి. లాస్ట్ డిసెంబర్ వచ్చింది కానీ తప్పదు, తగులుతాయి, గ్యారంటీ తగులుతాయి. ఇక double five three one Syngenta Byadgi superior quality లేవు మార్కెట్లో. ఈ సంవత్సరానికి అయితే ఎనిమిది వేల నుంచి పదివేల లోపు మీడియం బెస్ట్ రకాలు, మీడియం మీడియం బెస్ట్ రకాలు. బెస్ట్ పదకొండు వేల నుంచి డీలక్స్ పన్నెండు వేలు పన్నెండు వేల ఐదు వందలు దాకా చూశాను, బాగుంది క్వాలిటీ. డీలక్స్ ఎక్సలెంట్గా ఉంది క్వాలిటీ, ఇంకా అంతమించి చేయట్లేదండి ఎవరు. త్రీ డబల్ ఫైవ్ బ్యాడిగే మరీ ఘోరం అండి. ఏడు వేల నుంచి తొమ్మిది వేల దాకా మీడియాలు మీడియం బెస్ట్ రకాలు. బెస్ట్ పదివేల నుంచి పదకొండు వేలే చూశానండి, బాగుంది క్వాలిటీ, అంతమించి నేను చూడలేదండి ఎక్కడ బెస్ట్లు. త్రీ డబల్ ఫైవ్ బ్యాడిగి. ఆర్మూర్ విషయానికి వస్తే స్టడీ మార్కెటే పదివేల నుంచి పదివేల ఐదు వందలు పదకొండు వేల దాకా మీడియం బెస్ట్ రన్నింగ్ అవుతున్నాయి. పిక్కలు లాంటివి ఏమైనా ఉంటే తొమ్మిది వేలు పదివేలు లోపు జరుగుతున్నాయి మీడియాలు. బెస్ట్ అండి పదకొండు వేల ఐదు వందలు పదకొండు వేల ఎనిమిది వందలు సూపర్ క్వాలిటీ పన్నెండు వేలు అండి top Armoor. Romi two six best medium best మీడియాలే కనపడ్డాయి కానీ బెస్ట్ డీలక్స్ కనపడలేదండి నాకు. ఎక్కడ కనపడితే అప్డేట్ చేద్దాం అనుకున్నాను, ఎక్కడ కనపడలే. రోమి టూ సిక్స్ మీడియాలు పన్నెండు వేల నుంచి పన్నెండు వేల ఐదు వందలు, మీడియం బెస్ట్లు పద్నాలుగు వేలు దాకా చూశాను అంతే. ఏం కనపడలేదండి నాకు Romi two six. Shark one Genie two six two six మీడియాలు తొమ్మిది వేల నుంచి పదకొండు వేల మధ్యలో మీడియాలు జరుగుతున్నాయి. మీడియం బెస్ట్ అయితే పన్నెండు వేలు, బెస్ట్లు పదమూడు వేలు, ఉన్న దాంట్లో బెస్ట్ ప్లస్ అనుకోండి పద్నాలుగు వేలు దాకా చూశాను, బాగుంది క్వాలిటీ. రో మన Shark one Genie two six two six. ఇక క్లాసిక్ విషయానికి వస్తే ఎనిమిది వేల నుంచి తొమ్మిది వేల దాకా మీడియం మీడియం బెస్ట్, బెస్ట్ అంటే పదివేలు చూశాను. కౌంట్ సేల్ పనికొస్తే ఎక్సలెంట్ క్వాలిటీ ఉంటే కౌంట్ సేల్ పనికొస్తే టూ సెవెన్ మన ఆ క్లాసిక్ నాందార్ నంబర్ ఫైవ్, టూ సెవెన్ ఫైవ్లు, టూ సెవెన్ నైన్లు, సూరజ్ నైన్టీన్లు, ఇవన్నీ పదకొండు వేలు. ఎక్సలెంట్ క్వాలిటీలు టూ సూరజ్ నైన్టీన్ అండి, అబ్బో ఎమ్మాగుంది క్వాలిటీ, పన్నెండు వేలు వేసారు. ఎక్సలెంట్ క్వాలిటీ, మీకు కావాలంటే వీడియో పెడతాను చూడండి. బుల్లెట్లు నాకు పెద్దగా ఏం కనపట్లేదండి, మీడియం మీడియం బెస్ట్ రకాలు ఏం ఏమన్నా తప్ప పదివేలు లోపు రకాలు తప్ప బెస్ట్ రకాలు ఏం కనపడలా. ఎల్లో గోల్డ్ ఉందండి, పదహారు వేలు నుంచి పంతొమ్మిది వేలు దాకా ఉంది. అదే లావు ఆరెంజ్ కలర్ ఉంటే పన్నెండు వేలు పదమూడు వేలు మించి అవ్వట్లేదండి. ఆరెంజ్ లావు కలర్ ఉంటే అవి అంతమించి పోవట్లేదండి. ప్యూర్ ఎల్లో గోల్డ్ అయితే పంతొమ్మిది వేలు దాకా బాగుందండి మార్కెట్. ఇంకా బంగారం విషయానికి వస్తే బంగారం వచ్చేసి మీడియాలు మీడియం బెస్ట్ రకాలు ఉంటే ఎనిమిది వేల నుంచి పదివేలు లోపు మీడియం బెస్ట్ రకాలు, బెస్ట్ ఉంటే పదకొండు వేల నుంచి పన్నెండు వేల రకాలు కనబడ్డాయి. డీలక్స్లు ఏం కనపడలే బంగారం. ఇంకా అంతమించి పన్నెండు వేలు లోపు రకాలేనండి నేను బెస్ట్లు. ఇంకా త్రీ థర్టీ ఫోర్ విషయానికి వస్తే పిక్కలు మీడియాలు ఏడు వేలు నుంచి ఎనిమిది వేలు తొమ్మిది వేలు అండి. నిండు రంగులు ఉంటాయి, లైట్ కలర్ ఉంటే బాగుంటాయి. ఇంకా మీడియం బెస్ట్లు అంటే పదివేలు నుంచి పదకొండు వేలు పదకొండు వేల ఐదు వందలు ఎక్స్పోర్ట్ వాళ్ళకి పనికొస్తే. బెస్ట్ పన్నెండు వేలు నుంచి పదమూడు వేలు కామన్గా ఉంది, అది సూపర్ టెన్ అయినా థర్టీ ఫోర్ అయినా. డీలక్స్ పద్నాలుగు వేలు చూశాను, సూపర్ డీలక్స్ పదిహేను వేలు చూశాను. ఎక్సలెంట్ క్వాలిటీ సూపర్ టెన్, మీకు కావాలంటే వీడియో పెడతాను చూడండి. ఓ సూపర్ అసలు క్వాలిటీ, పదిహేను వేలు. ఇంకా పదిహేను వేల ఐదు వందలు చెబుతున్నారు కానీ ఎవరు రాట్లా. పదిహేను వేలు ఎక్సలెంట్ క్వాలిటీ. తేజ మార్కెట్ బాగుందండి, కాకపోతే మార్కెట్లో సూపర్ డీలక్స్ నాకైతే ఎక్కడ కనపడలా. పదహారు వేల ఐదు వందలు వేసే రకం కనపడలా, వేస్తారు అంత క్వాలిటీ కనపడలా. సుపీరియర్ లేవు మార్కెట్లో. పిక్కలు మీడియాలు తొమ్మిది వేలు నుంచి పన్నెండు వేలు అండి. మీడియం బెస్ట్లు పదమూడు వేల నుంచి పద్నాలుగు వేల ఐదు వందలు ఎక్స్పోర్ట్ వాళ్ళకి పనికొస్తాయి. బెస్ట్లు అయితే రన్నింగ్ మార్కెట్ బెస్ట్లు పదిహేను వేల నుంచి పదిహేను వేల ఐదు వందలు, పదహారు వేలు. డీలక్స్ సూపర్ డీలక్స్ పదహారు వేల రెండు వందలు, పదహారు వేల మూడు వందలే చూశాను నేను, అంతమించి చూడలేదండి. పదహారు వేల ఐదు వందల రకం కన కనపడలా. ఇంకా తాళ్ళు విషయానికి వస్తే తేతాలు ఏడు వేలు నుంచి ఎనిమిది వేలు రన్నింగ్లో ఉందండి. కలగలుపులు చూడాల. సీడ్ తాళైతే మరి మూడు వేలు నుంచి నాలుగు వేలు నాలుగు వేల ఐదు వందలు ఎక్కువ జరుగుతుంది సీడ్ తాళ్ళు. థర్టీ ఫోర్ తాళైనా అదే రేట్లు జరుగుతుంది. మార్కెట్ చివరిదాకా చూసి లైక్ చేయడం మర్చిపోమాకండి, రిక్వెస్ట్ అండి. మళ్ళీ రేపు మార్కెట్తో కలుస్తాను. బాయ్.